రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ పుంగనూరు పెయ్యదూడ మరియు గిత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాచవరం మండలం అంబాజీపేట గ్రామానికి చెందిన దుర్గా డైరీ ఫామ్ వారివి. ఈ రెండు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పుంగనూరు జాతికి చెందినవని చెప్పారు. గిత్తదూడ మరియు పెయ్యదూడ రెండు హైట్ ఇరవై ఆరు ఇంచెస్ ఉన్నాయి. ఈ రెండింటి వయసు సంవత్సరంన్నర. దుర్గా ప్రసాద్ గారు ఈ రెండింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర మూడు లక్షల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు Durga dairy farm proprietor Durga Prasad గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యేవారు మంచివాడు యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. గురజాల పశువుల సంతకి సంబంధించినటువంటి వీడియోలు యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.